కొమరం భీమ్ జయంతి సందర్భంగా బుధవారం మండల MRC భవనములో మండల విద్యాధికారి వి. ప్రకాష్, ఉపాధ్యాయ బృందం కొమురం భీం చిత్రపటానికి పూలమాలవేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ, కొమరం భీం తెలంగాణ గిరిజనోద్యమ చరిత్రలో అవిభాజ్యమైన పేరు అని, ఆయన నిజాం ప్రభుత్వ అన్యాయాలకి వ్యతిరేకంగా గిరిజనుల హక్కుల కోసం ప్రాణత్యాగం చేసిన వీరుడు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ టీచర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు జుర్రు నారాయణ యాదవ్, బహుజన టీచర్స్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి బాల్ శంకర్, తాపస్ మండల అధ్యక్షులు రమేష్ గౌడ్, యుటిఎఫ్ జిల్లా కార్యదర్శి రాములు, తెలంగాణ PRTU మండల బాధ్యులు రాఘవ, ఉపాధ్యాయులు ఆంజనేయులు, సుధాకరెడ్డి, కేదారేశ్వర, లత, భూదేవి తదితరులు పాల్గొన్నారు.
మరి ఆదిలాబాద్ జిల్లాలో రైల్వే ట్రాక్ ఆ టైంలో వృక్షాలు నరకడం వల్ల ఏమవుతుందంటే కొంచెం పంటలు పండించుకోవడానికి నీళ్ళు రావడం, సాయంత్రం మరి పండించేవారు. నిర్బంధం విధించాలని చెప్పేసి వాళ్ళని అందరినీ కూడా అక్కడ ఉండే ప్రజలందరినీ కూడా ఈ నిర్బంధంలోకి తీసుకునేవారు. కనుక ఇదంతా నచ్చక అతను మా ఊర్లో ఆ గోండు భాషలో ఒక నినాదం ఇస్తాడు. అది తెలుగులో ఏముంటుందంటే మా ఊర్లో మా రాజ్యం అనే నినాదంతో ఇతను వారికి వ్యతిరేకంగా, అంటే నిజాం సర్కార్కు వ్యతిరేకంగా ఇతను పోరాటం చేస్తాడు. ఈ పోరాటంలో అక్కడ ఉండే వాళ్ళని 12-13 గ్రామాల ప్రజలను ఏకం చేసి ఆయుధ పోరాటం చేస్తాడు. సాయుధ పోరాటము, గెరిల్లా పోరాటం వారికి నేర్పి వారిపైన ఏవైతే మనం తినడానికి, తిండి పండించుకోవడానికి వాళ్ళు ఎంతో కష్టపడి ఎంత మా హక్కులు మాకు రావాలని చెప్పేసి జల్ జమీన్ జంగల్ అనే ఇది అంతా మా ఊర్లో మా రాజ్యం ఉండాలని చెప్పేసి అతను పోరాడడం జరిగింది. అతను పోరాడడం వల్లనే ఇప్పుడు ఉండే ఆదివాసులు, అతను అప్పుడు ఉండే ఆదివాసులే కాదు, అందరికీ ఇప్పుడు అక్కడ ఉండే గోండు జాతి ఒక్కటే కాదు, అన్ని ఆదివాసుల జాతులందరికీ కూడా ఇతను పోరాట స్ఫూర్తిని కల్పించింది. కాబట్టి మనం ఈ పిల్లలకు ఇతని యొక్క ఆ పోరాట స్ఫూర్తిని తెలుపుతూ మనలో అంటే ప్రశ్నించడం కానీ ఇవన్నీ నేర్పిస్తేనే మనం రేపు నాడు మనకి బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తాం.